జై శ్రీరామ్. మనము ఈరోజు గోవింద నామాల యొక్క పూర్తి అర్థాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి నూట ఎనిమిది గోవింద నామాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క పూర్తి అర్థాన్ని మొత్తం తెలుసుకున్నాము. అందులో అన్నిటికీ కామన్గా వచ్చేది గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. మరి దీని యొక్క అర్థం ఏంటో ఇప్పుడైతే మనం తెలుసుకుందాము. గోశబ్దానికి గోవు, స్వర్గము, భూమి, వాక్కు అనే చాలా అర్థాలు ఉన్నాయి. వింద అంటే పొందేవాడు అనే అర్థము. గోకులములో పెరిగి గోపికలందరికీ బిడ్డగా ఆనందం కలిగించేవాడు అని అర్థము. ఇది అన్నిటికీ కామన్గా వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద. తర్వాత గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద అన్నింటికీ కామన్ ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు శ్రీ శ్రీనివాస గోవింద దీని యొక్క మీనింగ్ తెలుసుకుందాము. శ్రీ అంటే లక్ష్మి. లక్ష్మిని నిత్యము తన వక్షస్థలంలో ఉంచుకుని సంపదలు ఇచ్చేవాడు. వేమ అంటే ఏంటి? పాపాలు. కటా అంటే దహించేవాడు, మన పాపాలను పోగొట్టేవాడు. తనను నమ్ముకున్న వారి మీద ప్రేమ అభిమానం చూపించేవాడు. నిత్యం భగవంతుణ్ణి కొలిచే భక్తుల ఆరాధ్య దైవము అని అర్థము. తర్వాత నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద. తర్వాత గోవింద హరి గోవింద సేమ్ అన్నిటికీ. ఎప్పుడు నిర్మలమైన మోముతో కనిపించేవాడు, నీలవర్ణపు శరీర ఛాయను కలిగినవాడు, పురాణములన్నింటిలోనూ ఉన్నవాడు, తామర రేకుల వంటి కన్నులతో భక్తులపైన కృప చూపించేవాడు అని అర్థం. తర్వాత నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద. తర్వాత గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద. మరి ఈ నందనందన గోవింద దీని యొక్క మీనింగ్ ఏంటి? నందుడి కుమారుడిగా పెరిగినవాడు, కృష్ణుడిగా బాల్యంలో వెన్నను దొంగిలించినవాడు, గోవులను గోపాలులను పరిపాలించినవాడు, పాపాల నుండి విముక్తి కలిగించేవాడు అని అర్థము. తర్వాత దుష్ట సం దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద. దీని యొక్క అర్థం ఏంటి మరి? దుష్టులను సంహరించేవాడు, అందరి కష్టాలను తొలగించేవాడు, సజ్జనులకు కష్టాలు రాకుండా కాపాడేవాడు, కష్టాల నుండి బాధల నుండి కాపాడేవాడు అని అర్థం. తర్వాత వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద. దీని అర్థం ఏంటి మరి? వజ్రాలు పొందిన బంగారు కిరీటాన్ని ధరించినవాడు, వరాహ అవతారంలో భూమిని రక్షించినవాడు, నిరంతరం తనను ధ్యానించే గోపికల మీద అభిమానంతో గోపీజనలోలుడైనవాడు, గోవర్ధనగిరిని ఎత్తి గోవులను గోపాలను కాపాడినవాడు అని అర్థం. తర్వాత దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియనే గోవింద. మరి దీని యొక్క అర్థం ఏంటి? రామావతారంలో దశరథ కుమారుడు, పది ముఖాలు కలిగిన రావణుణ్ణి సంహరించినవాడు, గరత్మంతుడు అనే పేరు గల పక్షిని వాహనంగా కలవాడు, ధర్మం తప్పని పాండవులపై అమితమైన ప్రేమ చూపించినవాడు అని అర్థం. తర్వాత మధుసూదన హరి గోవింద, మహిమ స్వరూప గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద. మధు అనే రాక్షసుణ్ణి సంహరించినవాడు, అద్భుతమైన మహిమలు చూపించేవాడు, వేణుగానం అంటే ఎంతో ఇష్టపడేవాడు, వెంకటాచలంలో నివసించేవాడు అని అర్థము. తర్వాత సీతానాయక గోవింద, శ్రితపరిపాలక గోవింద, అనాథరక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద. దీని యొక్క అర్థం ఏంటి? జానకీదేవి భర్త అయినవాడు, తనను ఆశ్రయించిన వారి కోరికలు తీర్చెడివాడు, ఏ దిక్కు లేని వారికి సహాయం చేసేవాడు, ఆపదలు వచ్చినప్పుడు బంధువుల వలె ఆదుకునేవాడు అని అర్థం. తర్వాత కరుణాసాగర గోవింద, శరణాగత విదే గోవింద, కమలదలాక్ష గోవింద, కామిత ఫలద గోవింద. సాగరమంతా కరుణ చూపించేవాడు, తనను శరణు అన్న భక్తులను కాపాడేవాడు, తామర పూరేకుల వంటి కన్నులు కలిగినవాడు, కోరిన కోరికలు తీర్చేవాడు అని అర్థము. తర్వాత పాప వినాశక గోవింద, పాహిమురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద. దీని యొక్క అర్థం ఏంటి? పాపాలు చెయ్యాలని ఆలోచనలు పోగొట్టి మంచి మార్గంలో పెట్టేవాడు, ముర అనే రాక్షసుడిని సంహరించినవాడు, శ్రీని అంటే లక్ష్మిని తన వక్షస్థలంలో ఉంచుకున్నవాడు, శ్రీవత్సం అంటే పుట్టుమచ్చను శ్రీవత్సం అనే పుట్టుమచ్చను తన కుడి వక్షస్థలంలో కలిగినవాడు అని అర్థం. తర్వాత ధరణీనాయక గోవింద, దినకర తేజ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే, వరాహ రూపంలో భూమిని కాపాడినవాడు, సూర్యభగవానుని వంటి తేజస్సు కలిగినవాడు, పద్మావతి అమ్మవారు అంటే ఎంతో ఇష్టం కలిగినవాడు, ఎప్పుడూ చూసినా ప్రశాంతంగా నవ్వుతూ ఉన్నట్లు కనిపించేవాడు అని అర్థం అన్నమాట. తర్వాత అభయమూర్తి గోవింద, ఆశ్రిత వరద గోవింద, శంఖచక్రధర గోవింద, శాంగాగాదాధర గోవింద. దీని యొక్క అర్థం ఏంటి? అందరినీ కాపాడేవాడు, ఆశ్రయించిన వారిని కాపాడేవాడు, శంకుచక్రము ధరించినవాడు, ధనస్సును గదను ఆయుధాలుగా కలిగినవాడు అని అర్థం. తర్వాత విరాజతీరస్థ గోవింద, విరోధి మర్దన గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద. దీని యొక్క అర్థం ఏంటి మరి? విరాజ నది ఉన్న ప్రాంతంలో కొలువైన కలు కొలువై ఉన్నవాడు, శత్రువులను సంహరించేవాడు, సాలగ్రామ శిలారూపంలో శ్రీనివాసునిగా ఏడుకొండలపై ఉన్నవాడు, సహస్రనామాలు వెయ్యి నామాలు కలిగినవాడు అని అర్థము. తర్వాత లక్ష్మీవల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబర గోవింద. దీని యొక్క అర్థం ఏంటి? శ్రీ మహాలక్ష్మికి పతి అయినవాడు, రామావతారంలో లక్ష్మణునికి అన్న అయినవాడు, కస్తూరి తిలకం నుదుటన ధరించినవాడు, బంగారు వస్త్రాలను ధరించినవాడు అని అర్థం. తర్వాత వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, అన్నదాన ప్రియ గోవింద, అన్నదాన ప్రియ గోవింద, అన్నమయ్య సమేత గోవింద. దీని యొక్క అర్థం ఏంటి? అన్నమయ్య వినుత గోవింద, సారీ అన్నదాన ప్రియ గోవింద, అన్నమయ్య వినుత గోవింద. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే వానరుల చేత రామావతారంలో సేవింపబడినవాడు, రావణునితో యుద్ధం కొరకు లంకకు వంతెన నిర్మించినవాడు, అన్నదానము చేయుటకు ఇష్టపడేవాడు, అన్నమయ్య చేత స్తుతించే స్తుతించబడేవాడు అని అర్థం అన్నమాట. తర్వాత ఆశ్రిత రక్ష గోవింద, అనంత వినుత గోవింద, వేదాంత నిలయ గోవింద, వెంకటరమణ గోవింద. దీని అర్థం ఏంటి? ఆశ్రయించిన వారిని కాపాడేవాడు, అన్ని లోకాల్లోనూ స్తుతించబడినవాడు, వేదాలకు నిలయమైనవాడు, వెంకటాచలంలో నివసించేవాడు అని అర్థం. తర్వాత ధర్మ సంస్థాపక గోవింద, ధనలక్ష్మీ ప్రియ గోవింద, ఏకస్వరూప గోవింద, లోకరక్షక గోవింద. దీని అర్థం ఏంటి మరి? కృష్ణావతారంలో ధర్మ సంస్థాపన చేసినవాడు, శ్రీలక్ష్మిని ఇష్టపడేవాడు, ఏకస్వరూపం కలిగి ఎవరు ఏ పేరుతో పిలిచినా ఆ రూపంలో పలికేవాడు, లోకాలను కాపాడేవాడు అని అర్థం అన్నమాట. తర్వాత వెంగమాంబనుత గోవింద, వేదాచల స్థిత గోవింద, రామకృష్ణ హరి గోవింద, రఘుకుల నందన గోవింద. అంటే ఏంటి? వెంగమాంబ చేత స్తుతించబడినవాడు, వేదాలకు నిలయమైన కొండ మీద ఉన్నవాడు, శ్రీరాముడు శ్రీకృష్ణుడు అవతారాలు ఎత్తినవాడు, రఘుకులంలో దశరథ రాజకుమారునిగా అవతరించినవాడు అని అర్థం.
తర్వాత వజ్రకవచధర గోవింద, వసుదేవతనయ గోవింద, బిల్వపత్రార్చిత గోవింద, భిక్షుక సంస్థ గోవింద. అంటే ఏంటి మరి అర్థము? వజ్రాలు పొదిగిన బంగారు కిరీటాన్ని ధరించినవాడు, కృష్ణావతారంలో వసుదేవునికి కుమారుడైనవాడు, బిల్వపత్రాలతో పూజించబడినవాడు, భిక్షువులు అంటే ఏంది? భిక్షను తెచ్చి స్వయముగా వండుకునేవాడు, నిరంతరం స్వామి నామస్మరణ చేసేవాడు అని అర్థము. తర్వాత బ్రహ్మాండ రూప గోవింద, భక్తరక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద. ఈ బ్రహ్మాండము మొత్తము నిండి ఉన్నవాడు, భక్తులను ఎప్పుడూ రక్షించేవాడు, నిత్య కళ్యాణము చేసుకునేవాడు, స్వామి నాభి నుండి తామర తామర నుండి బ్రహ్మ పుట్టి పుట్టినాడు, అందుకని నీరజ నాభుడు అయినాడు. దీని అర్థం అన్నమాట. తర్వాత హాతిరామప్రియ గోవింద, హరిసర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్పతి హరి గోవింద. దీని అర్థం ఏంటి మరి? హతిరామ్ అనే భక్తుణ్ణి కష్టాల నుంచి కాపాడడం వలన హతిరామ్కు ప్రియ గోవిందుడు అయినవాడు, హరినామస్మరణ చేసిన వారందరినీ తరింపజేసేవాడు, విష్ణువుకు మరో పేరైన జనార్దనుడు, ఈ జగత్తుకు కర్త అయినవాడు హరి అని అర్థము. తర్వాత అభిషేకప్రియ గోవింద, ఆపన్నివారణ గోవింద, రత్నకిరీట గోవింద, రామానుజనుత గోవింద. మరి దీని అర్థం ఏంటి? పంచామృతాలతో పరిమళ ద్రవ్యాలతో అభిషేకం చేయించుకునేవాడు, తన భక్తులకు వచ్చిన కష్టాలను ఆపదలను తొలగించేవాడు, నవరత్నాలతో చేసిన కిరీటం ధరించినవాడు, రామానుజాచార్యుల చేత స్తుతించబడినవాడు అని అర్థం. తర్వాత స్వయం ప్రకాశ గోవింద, సర్వకారణ గోవింద, నిత్య శుభప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద. దీని యొక్క అర్థం ఏంటి మరి? సూర్యుడిలా స్వయం ప్రకాశంతో ఉండేవాడు, అన్ని విషయాలకు మూలమైనవాడు, ప్రతిరోజు శుభాలు కలిగించేవాడు, అన్ని లోకాలకు సర్వాంతర్యామి అయినవాడు అని అర్థం అన్నమాట. తర్వాత ఆనందరూప గోవింద, ఆద్యాంతరహిత గోవింద, ఇహపరదాయక గోవింద, ఇబరాజరక్షక గోవింద. దీని యొక్క అర్థం ఏంటి మరి? ఆనందకరమైన రూపంలో కనిపించేవాడు, మొదలు చివర లేనివాడు, ఆది అంతము శాశ్వతం లేని ఆది అంతము లేనివాడు అంటే శాశ్వతంగా ఉండేవాడు అని అర్థము. ఇహ పర ఈ రెండిటికి నాయకుడైనవాడు. ఇహ అంటే ఏంటి? భూలోకం. పర అంటే ఏంది? దేవలోకం. ఈ రెండింటికి కూడా నాయకుడైనవాడు, గజరాజును ఆపదల నుండి కాపాడినవాడు అని అర్థము. తర్వాత పరమదయాలో గోవింద, పద్మనాభహరి గోవింద.
గరుడాద్రివాస గోవింద నీలాద్రి నిలయ గోవింద. దీని యొక్క అర్థం ఏంటి మరి? సృష్టిలోని అన్ని ప్రాణుల మీద మిక్కిలి దయ కలిగినవాడు, నాభియందు పద్మాన్ని కలిగినవాడు, గరుడాద్రి కొండపై నివసించినవాడు, నీలాద్రి కొండపై నివసించేవాడు అని అర్థం. తర్వాత అంజనాద్రిస అంజనాద్రిస గోవింద, వృషభాద్రివాస గోవింద, తిరుమలవాస గోవింద, తులసీవనమాల గోవింద. అంజనాద్రి కొండపై నివసించేవాడు, వృషభాద్రి కొండపై నివసించేవాడు, తిరుమల క్షేత్రంలో నివాసం ఉంటున్నవాడు, తులసీమాలను ధరించినవాడు అని అర్థము. తర్వాత శేషాద్రి నిలయ గోవింద, శ్రేయోదాయక గోవింద. శేషాద్రి అనే ఏడవ కొండపై నివాసం ఉంటున్నవాడు, అందరికీ శుభము కలిగించేవాడు అని అర్థము. తర్వాత గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. ఇది అర్థం మనం ముందే చెప్పుకున్నాము. ఇవి నూట ఎనిమిది నామాలండి. మళ్ళొకసారి గోవింద హరి గోవింద గోకులనందన అంటే ఏంటంటే గో శబ్దానికి గోవు, స్వర్గము, భూమి, వాక్కు అనే చాలా అర్థాలు ఉన్నాయి. వింద అంటే పొందేవాడు, గోకులంలో పెరిగి గోపికలందరికీ బిడ్డగా ఆనందం కలిగించినవాడు అని అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం గోవిందనామాల యొక్క పూర్తి అర్థం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడైనా చిన్నగా మిస్టేక్స్ ఏమైనా పలికి ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. Thank you.